హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ ఏం జరిగిందబ్బా అంటే, ఏం జరగబోతుంది, ఏం జరిగిందబ్బా అంటే ప్రశాంత్ వచ్చేసి రామలక్ష్మి శారీస్ అన్నీ ఐరన్ చేస్తూ ఉన్నాడనమాట. అలా ఐరన్ చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఏమన్నారంటే, ఏంటి ప్రశాంత్ నువ్వు ఐరన్ చేస్తున్నావు, ఎవరు బట్టలు ఐరన్ చేస్తున్నావు అనేసి అన్నాడనమాట. అంటే వదిన బట్టలు అన్నాడనమాట. ఆ మాటలకి చాలా అంటే ప్రమీలకి చాలా అంటే కోపం వచ్చేసిందనమాట. ఏంటి ప్రశాంత్ నువ్వు ఐరన్ చేస్తున్నావు అంటే ల్యాండ్రీకి ఇస్తే సరిపోతుంది కదా, ఎందుకు ప్రశాంత్ నువ్వు చేస్తున్నావు అంటే, లేదమ్మా వదిన నన్ను ఇంట్లోకి రానిచ్చింది కదా, అందుకని కృతజ్ఞతగా ఇలా చేస్తున్నానమ్మా అనేసి అన్నాడనమాట. అలా మాట్లాడుతూ ఉంటే ఇద్దరు శౌర్య వచ్చాడనమాట. శౌర్య వస్తే ఏమన్నాడంటే, ఎందుకు ఏంటి ప్రశాంత్ ఏం చేస్తున్నావు, ఎవరు బట్టలు ఐరన్ చేస్తున్నావు అంటే వదిన బట్టలు అన్నాడనమాట. ఆ మాటలకి శౌర్య ఏమన్నాడంటే, ఎందుకు ఐరన్ చేస్తున్నావు, ల్యాండ్రీకి కదా మనం వేసేది, అక్కడే వాళ్ళే ఐరన్ చేసేసి ఇచ్చేస్తారు కదా, ఎందుకు ప్రశాంత్ నువ్వెందుకు ఐరన్ చేస్తున్నావు అనేసి శౌర్య అన్నాడనమాట. అప్పుడే ప్రశాంత్ ఇలా మాటలు తిప్పేశాడనమాట. అంటే అయ్యో అవును కదమ్మా, నువ్వు నాకు ముందే చెప్పాలి కదమ్మా నువ్వు అనేసి ఇలా మాటలు అన్నాడనమాట. అప్పటితో అక్కడ ప్రశాంత్ మరియు ప్రమీల ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మికి డౌట్ వచ్చి, ఏంటండి నా బట్టలు ఐరన్ ఇంట్లో నా మగవాళ్ళు ముగ్గురున్నారు, వాళ్ళు మీ ముగ్గురు కాదనేసి నా బట్టలు ఏంటండి ఐరన్ చేయడము అనేసి రామలక్ష్మి డౌట్తో అనడంతో శౌర్య ఏమన్నాడంటే, లేదు రామలక్ష్మి నువ్వు ఇంట్లోకి రానిచ్చావు కదా, అందుకనే దాని కృతజ్ఞతతో నీ బట్టలు ఐరన్ చేస్తున్నాడు, నువ్వేమీ అనుకోవద్దులే రామలక్ష్మి అనేసి శౌర్య సర్ది చెప్పేశాడనమాట. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ఆద్య వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందప్ప అంటే, ఉదయాన్నే అందరూ శ్రీను కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. శ్రీను లేవగానే నిలదీద్దాము అనేసి అంటూ అనుకుంటూనే ఉన్నారనమాట. అంటే అందరూ రఘురామ్ వచ్చేసి ఏమన్నాడంటే, లేదు శిక్ష మాత్రం ఖచ్చితంగా పడాల్సిందే, ఇది ఒక తండ్రి తన కూతురు కోసం పడుతున్న బాధ కాబట్టి ఆ తండ్రి కిషోర్ ఏ శిక్ష వేసినా కూడా శ్రీను అనుభవించక తప్పదనమాట అని అన్నాడనమాట. అప్పుడే కిషోర్ వచ్చాడనమాట. వచ్చిన తర్వాత ఏమన్నాడంటే, నేను శ్రీనుకి ఏమన్నా శిక్ష వేస్తే అది ఆద్య కూడా తగులుతుంది కాబట్టి నేను శ్రీనుకి ఏమీ శిక్ష వేయలేను, ఇదొక్కసారికే వదిలేస్తాను, కానీ ఇదే మరి ఇంకోసారి అయ్యిందంటే నేను మాత్రం అప్పటికైతే వదిలిపెట్టను, ఇదొక్కసారికి నా మనసులో బాధని నేనే దిగమింగుకొని వదిలిపెట్టేస్తాను అనేసి కిషోర్ అనడంతోన అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతారనమాట. అక్కడ ఏం జరగబోతుందబ్బా అంటే, రామలక్ష్మి వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉన్నిందనమాట. అలా కట్ చేస్తూ ఉంటే సడన్గా అంటే వెనకాల నుంచి ప్రశాంత్ కాఫీ తాగుతూ చూస్తూ ఉన్నాడనమాట రామలక్ష్మిని. అంటే రామలక్ష్మి వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే సడన్గా వేలు కట్ అయిపోయిందనమాట. అలా కట్టడంతోన అమ్మ అనేసి రామలక్ష్మి అరవడంతోన ప్రశాంత్ పరిగెత్తుతూ వచ్చేసి రామలక్ష్మి హ్యాండ్ తీసుకొని నోట్లో పెట్టేసుకున్నాడు అనమాట. అలా చెయ్యి నోట్లో పెట్టుకోగానే రామలక్ష్మికి పట్టరానంత కోపం వచ్చేసి కిషోర్ని కొట్టేసిందనమాట. అలా కొట్టడంతోన అందరూ ఆ శబ్దానికి రామలక్ష్మి అరవడానికి పరిగెత్తుతూ వచ్చేసారనమాట. ఏమైంది రామ, ఏమైంది రామ అనేసి అడుగుతూ ఉన్నాడనమాట శౌర్య. అప్పుడే రామలక్ష్మి ఏమనిందంటే, లేదండి సడన్గా వేలు కట్ అయింది, మరి కూరగాయలన్నీ కట్ చేయాలి కదండి అనేసి రామలక్ష్మి అనిందనమాట. ఆ మాటలకి ప్రశాంత్ ఎవరు ఏం చేయొద్దండి, ఎవరు ఏం చేయొద్దండి, నేను ఆర్డర్ పెడతాను, ఫుడ్ ఆర్డర్ పెడతాను అనేసి ప్రశాంత్ కవర్ చేస్తూ వచ్చాడనమాట. అలా ఫుడ్ ఆర్డర్ పెడుతూ ఉంటే మొబైల్ పాస్వర్డ్ అనేది రామలక్ష్మి చూసేసుకుంటుందన్నమాట. అలా చూసుకోవడంతో ప్రశాంత్ వచ్చేసి ఫుడ్ ఆర్డర్ పెట్టేసి బెడ్రూమ్లోకి వెళ్ళేసి మొబైల్ అక్కడ పెట్టి వాష్రూమ్కి వెళ్తాడనమాట. అలా వెళ్ళేది రామలక్ష్మి చూసేసి సడన్గా వచ్చి అక్కడ ఏమీ తెలియకుండా ఫోన్ తీసేసుకొని పాస్వర్డ్ ఓపెన్ చేసి, అంటే కాల్ లిస్ట్లోన అస్మిత నంబర్ ఉంటుందన్నమాట. అస్మితకి కాల్ చేస్తే అప్పుడు అస్మిత ఏమంటుందంటే, నువ్వు పదే పదే ప్రశాంత్ నువ్వు పదే పదే కాల్ చేస్తే రామలక్ష్మికి అక్కడ అంతా అందరికీ డౌట్ వచ్చేస్తుంది, అప్పుడు మన ప్లాను వర్కౌట్ కాదనమాట. నిన్ను నేను కోటి రూపాయలకి ఇచ్చి కొనుక్కున్నాను, అందుకే కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కొని నిన్ను అక్కడ అస్త్రంలా వాడుతున్నాను. అక్కడ ఎందుకు పెట్టానంటే రామలక్ష్మిని శౌర్యని విడగొట్టాలి నువ్వు, మరి అప్పుడే కదా మన ప్లాన్ సక్సెస్ అయిపోయి నీకు నేను కోటి రూపాయలు ఇచ్చిన దానికి వాల్యూ అవుతుంది. అందులోన శౌర్య రామలక్ష్మి ఇద్దరు విడిపోతే శౌర్య వచ్చేసి నా సొంతం అవుతాడు, అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా రామలక్ష్మికి ఆప్షనే లేదు కాబట్టి రామలక్ష్మి నీ సొంతం అవుతుంది, అందుకే నువ్వు పదే పదే కాల్ చేయకు అనేసి అస్మిత ఆ మాటలు అనడంతోన, అంటే ఈ ఇటువైపు రామలక్ష్మి మాట్లాడుతుంది అనుకోకుండానే అన్నీ చెప్పేసిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.